హీరోయిన్ సమంత ప్రస్తుతం మా ఇంటి బంగారం అంటూ మరో మూవీతో బిజీగా మారారు. ఇటీవల కాలంలో పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నారు. ఇక ఈ మూవీకి సమంత నిర్మాత కాగా నందిని రెడ్డి గారు డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో సన్నిహితంగా ఉంటూ తరచూ ఏదో ఒక వార్తలో నిలుస్తున్న సమంత ఈమె ఎక్కడికి వెళ్ళినా రాజ్తోనే కలిసి వెళ్ళడంతో వీరిద్దరు డేటింగ్లో ఉన్నారని రూమర్స్ గట్టిగానే వినిపిస్తుంది. దాంతో ఇక ఈమె అభిమానులందరూ కూడా వీరిద్దరు త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు కన్ఫర్మ్ అయితే అయ్యారు. ఇక ఇది ఇలా ఉండగా సమంత తాజాగా సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టారు. అది ఇప్పుడు ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. తను జిమ్లో వర్కౌట్ చేస్తున్న ఫోటోను షేర్ చేస్తూ ఒక సుదీర్ఘమైన నోట్ అయితే రాసుకొచ్చారు. ఇక్కడ full action mode, beast mode అంటూ క్యాప్షన్ అయితే పెట్టారు. కొన్నాళ్ళ క్రితం నా బ్యాక్ బలంగా లేదని వదిలేసా, ఎందుకంటే నా జీన్స్లో అలా లేదని అనుకున్నాను. ఎవరికైనా అలాంటి వారిని చూసినప్పుడు నాకు అలా సాధ్యం కాదని అనుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడ ఏం చేసిన పోస్ట్ మొత్తం కూడా జిమ్లో తను చేసే విన్యాసాల గురించి అయితే చెప్పుకొచ్చారు. ఆమె మొదట్లో తన హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు జిమ్ చేయలేనేమో అనుకున్నారు. కానీ అలా చేసే వాళ్ళని చూసి కూడా నా వల్ల కాదేమో అనుకునేవారని పోస్ట్ అయితే పెట్టారు. కానీ ఇదంతా తప్పని ఇప్పుడు తెలిసింది. నిజంగా చెప్పాలంటే ప్రస్తుతం చాలా సంతోషంగా ఉన్నా, దాన్ని ఇప్పుడు చూపించబోతున్నా, ఎందుకంటే ఇక్కడ చేరుకోవడానికి చాలా తీవ్రంగా శ్రమించానని శామ్ అయితే చెప్పుకొచ్చింది. బాడీలో కండరాన్ని నిర్మించడం చాలా ముఖ్యం. ఇక్కడ కండరం అంటే మజిల్స్ అండి. సో మజిల్స్ నిర్మించడం చాలా ముఖ్యం. మీరు ఎలా కనిపిస్తారనే దానికోసం మాత్రమే కాదండి, మీరు ఎలా జీవిస్తున్నారు, మీరు ఎలా కదులుతున్నారు, అలాగే మీ వయసు ఎలా పెరుగుతుందనే దానికోసమని తెలుపుకొచ్చారు. అలాగే మీ వయసు పెరిగే కొద్దీ బలమైన శిక్షణే మీ బెస్ట్ ఫ్రెండ్గా మారాలని సూచించారు. ఇక బలమైన శిక్షణే నాకు అన్నింటికన్నా ఎక్కువ మేలు చేసిందని, క్రమశిక్షణ సహనం నేర్పింది, ఇదంతా జన్యుల వల్ల వచ్చింది కాదని అర్థమైంది. మనం ఏది చేసినా జీన్స్ ప్రకారమే వస్తాయని అనుకుంటాము, కానీ ఇది మనం చెప్పుకునే సాకు మాత్రమేనని తెలియజేసుకొచ్చారు. నువ్వు ఏదైనా వదులుకునే దశలో ఉంటే ఎప్పుడూ అసలు వదులుకోవద్దు, నువ్వు అలాగే ముందుకు సాగితే నీ భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి ఈమెతే ఆమె పోస్టులు అయితే చెప్పుకొచ్చారు. సో దీన్ని బట్టి చూస్తే సమంత గారు తన జీవితంలో జరిగిన విషయాలను షేర్ చేస్తూ దానిలో భాగంగా ఆమె జిమ్లో పడిన కష్టాన్ని, దానికి తగ్గ ప్రతిఫలాన్ని మనందరికీ షేర్ చేసుకుంటూ వచ్చారు. సో సమంత పెట్టిన ఈ పోస్ట్ అసలు మీకు అర్థమైందా? అర్థమైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఆమె పెట్టిన ఈ పోస్ట్ ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.